Hi, hello, నమస్తే, welcome to ninety nine T V Indian Kitchen. So ఏంటి ఎక్కడున్నాను, ఫంక్షన్ హాల్లో ఉన్నానని చూస్తున్నారా? ఎస్, అవునండి, రాయల్ హయాత్ ఫంక్షన్ హాల్లో అయితే ఉన్నాము. ఇది ఫంక్షన్ హాల్ కాదు, ఈ ప్యాలెస్లో పిస్తా హౌస్కి సంబంధించిన హలీం అనేది ప్రిపేర్ చేస్తారు. ఇది అత్తాపూర్లో లొకేట్ అయి ఉంది. సో ఇక్కడ ఏంటి స్పెషల్ అని అంటే ten thousand kgs of haleem అనేది పర్ డే వీళ్ళు ప్రిపేర్ చేస్తారనమాట. సో ఈరోజు మనం అది చూడడానికి, ఎలా చేస్తారో తెలుసుకోవడానికి ఈరోజు వచ్చేసాము. సో హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క పిస్తా హౌస్ స్టాల్కి, ఆ బ్రాంచెస్ అన్నిటికీ హలీం ఇక్కడ నుంచే ప్రిపేర్ అయ్యి అయితే వెళ్తుంది. ఒక వందల మంది షిఫ్ట్ల వైజ్గా వర్క్ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ కాదు, మిడ్ నైట్ అని చెప్పాలి. ట్వెల్వ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారు. కొన్ని గంటల తర్వాత ఆ హలీం అనేది మన చేతిలోకి వస్తుందన్నమాట. సో ఆ హలీం ఎలా ప్రిపేర్ చేస్తారు, ఆ ప్రాసెస్ ఏంటి, ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, వీళ్ళు ఎలా దాన్ని కండక్ట్ చేస్తున్నారు, ఏ షిఫ్ట్లో వస్తున్నారు, అదంతా ఈరోజు మనం తెలుసుకుందాము. ఇక్కడ నుంచి పిస్తా హౌస్ ఎయిర్పోర్ట్స్కి, హైదరాబాద్లో ఉన్న అన్ని బ్రాంచెస్కి అండ్ కొన్ని కంట్రీస్కి కూడా ఇక్కడ నుంచి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ అనేది చేస్తారనమాట. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, అసలు హలీం ఎలా ప్రిపేర్ చేస్తారో. నార్మల్గా మనము అక్కడ బాండి పెట్టేసి చేయడం వరకే చూసాము, కానీ ప్రాసెస్ అది కాదు. మెయిన్ ప్రాసెస్ అంతా అసలు ఇక్కడే జరుగుతుంది. అది ఎలానో ఈరోజు మనం చూసేద్దాం. Let's get in. So hi, నమస్తే.
నమస్తే, welcome to Pista House.
నమస్తే. Yes, thank you so much. So నేను ఎంటర్ అవ్వగానే నాకు ఫస్ట్ నాకు కనిపించింది పిస్తా హౌస్ కోసం మేము వస్తే ఇక్కడ ఏదో బ్లడ్ కలెక్టింగ్ శాంపిల్స్ అదంతా నేను చూసాను అనమాట. సో ఏంటి ఆ బ్లడ్ కలెక్టింగ్ శాంపిల్స్ ఏంటి, ఏం కండక్ట్ చేస్తున్నారు?
మేము అపోలో డయాగ్నోస్టిక్ నుండి ఉన్నాం మేడం.
ఓకే
ఇక్కడ ఎవ్రీ ఇయర్ మేము టెస్ట్ చేస్తుంటాం, వీళ్ళకి స్క్రీనింగ్ చేస్తాం అన్నట్టు.
ఓకే
వీళ్ళు ఎందుకంటే హలీం ఎస్పెషల్లీ ఏంటంటే హలీంలో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు. హలీం ఎవ్రీ రంజాన్కి హలీం అనేది స్పెషల్ కదా.
ఎస్,
ఇక్కడ వీళ్ళు ఈ స్టాఫ్ది అంతా మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తారు అన్నట్టు, ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నాయని.
అవును,
ఓకే, ఎవ్రీ ఇయర్ ఇది మనం కండక్ట్ చేస్తాము.
ఓకే ఓకే, వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ అన్ని కలెక్ట్ చేసి మీరు టెస్ట్ చేస్తారా? వాళ్ళు ఫిట్గా ఉన్నారా లేదా, ఈ హలీం చేయడానికి పనికొస్తారా లేదా అనేది మీరు చూస్తారు, రైట్?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ మేడం. వాళ్ళు ఇందులో మేము వీళ్ళు హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ ఇవన్నీ వైరల్ స్క్రీనింగ్ చేస్తాం మేడం.
ఏమేమి టెస్టులు చేస్తారు అందులో? ఓకే,
ఇందులో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉందా వీళ్ళకు ఏందన్నట్టు సేఫ్టీ ప్రికాషన్ కోసం ఇదంతా.
ఇంకెలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటారు అంటే ఫుడ్ విషయంలో కావచ్చు అలా?
అంటే ఇప్పుడు బ్లడ్ సంబంధించి మేము బ్లడ్ తీసుకుంటాం మేడం. వీళ్ళకు జస్ట్ బ్లడ్ తీసుకొని ఇవన్నీ స్క్రీనింగ్ చేసి రిపోర్ట్స్ ఇచ్చేస్తాం వీళ్ళకి అన్నట్టు.
Okay, food safety, how can you prefer the food safety measurements?
Actually, the Pista House, uh, this is a big brand, international brand. No? First thing is, uh, is food safety is compulsory now. About uh, food and staff healthy and everything. So one month, two times our health camp also test the blood and fever and everything. Then also inside the kitchen is uh, mutton is also cleaning for pure hygienic style. I have explained for you will come the kitchen, uh, ninety-nine channel, and welcome to Pista House, and also doctors for Apollo this every month two times. All staffs, even salesmen to inside the chef, each and everybody, the medical test is compulsory. This is a more Pista House, the main important policy, this one, ke customer give the food very healthy and pure and number one quality. Hyderabadi Haleem ki pehchan Pista House.
So ఈరోజు అయితే మనతో ఉన్నారు పిస్తా హౌస్ ఓనర్. హాయ్ అండి.
Hello అండి. My name is Mohammad Mosi. I'm the owner of Pista House.
Okay, ఎలా అనిపిస్తుంది మీకు ఈ రంజాన్ సీజన్ వచ్చి హలీం ఇదంతా ప్రిపరేషన్ చాలా హడావిడి అండ్ ఏమంటారు ఫెస్టివల్ వైబ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా?
Yes, yes, because uh, Ramadan means uh, the festival vibe, and for both uh, uh, Muslims and non-Muslims, everyone, they love the month of Ramadan because it's uh, like a festive uh, season. People go out, they eat halim, they eat biryani, they eat kebab. So it's all it's uh, loved by all.
మీకే కాదు, రంజాన్ ముస్లిమ్స్కే కాదు, మాకు కూడా అలానే ఉంటుంది. మేము కూడా we can spend some time in Charminar, old సిటీలో ఖచ్చితంగా ఒక్క ఒక్కసారి అయినా మేము విజిట్ చేస్తాము. అండ్ హలీం, నాకు నాకు ఒక డౌట్ వస్తుంది, మీరు ఓన్లీ రంజాన్ మంత్లోనే హలీం ఎందుకు పెడతారు? మా లాంటి వాళ్ళకి మధ్యలో కూడా చాలా క్రేవింగ్స్ అవుతుంది హలీం తినాలి అని. ఎందుకు మీరు త్రూ అవుట్ ఇయర్ అంతా పెట్టట్లేదు?
Ramadan is a month, uh, you know, it's it's not of uh, Muslims or non-Muslims. It's the um, uh, It's a festival month for all because any other Charminar, Sha- uh, Shalibanda, Toli Choki, Old City, you have all the festive vibes, and uh, it is open twenty-four into seven. Restaurants, cafes and all open. And why we keep uh, Haleem in the month of Ramadan? Because it's a demand. And it's the demand if you keep uh, daily three sixty-five days Haleem, so uh, people won't like it, and they uh, the, and the demand of uh, Pista House uh, Haleem will be uh, get less.
Okay,
So to, to have our demand, we just keep in the month of Ramadan. And it's a Ramadan, it's a Ramadan like traditional uh, food Haleem, because you know people after breaking their fast they have Haleem and they feel good. And Haleem is not only about the taste, it's about good for health also.
proteins and
Health, it is very rich in proteins, calcium, uh, vitamins, and it's very uh, good for health. And uh, one uh, ball of Haleem is, uh, you know, we will survive a whole day.
ఒక బౌల్ ఆఫ్ హలీం తీసుకుంటే ఫుల్ త్రూ అవుట్ వాళ్ళు రోజా చేస్తారు కదా, ఏం తినకుండా తాగకుండా, సో వాళ్ళకి కావాల్సినంత బాడీకి సరిపడా proteins and carbs everything they can get from that bowl of haleem అనమాట.
And the combination of pure mutton, pure mutton and wheat and ghee, when this three uh, combination comes, it makes a very strong uh, meal actually. And we add all the spices like cardamom, elaichi, long, shazira, zira, and we have dal, uh, mash dal, uh, chana dal, tuvar dal, and we have a lot of uh, dry fruits also like uh, almond, cashews, pistachios. So with this, you know, it creates a lot of energy and it gives also the uh, immunity also.
ఇంత మందిని ప్రిపేర్ చేస్తూ ఇన్ని కంట్రీస్ని హ్యాండిల్ చేస్తూ ఎలా అనిపిస్తుంది మీకు?
Yeah, uh, we have in uh, Muscat, Kuwait, uh, uh, America also. Uh, and in uh, Telangana, we have forty-one uh, branches where we can get Pista House Haleem. And apart from this, we have in Kurnool, uh, Warangal, Khammam, Patna, Lucknow and all. It's, it, it has a lot of create, lot of demand, and people, they like Haleem. And when the name come Haleem, it comes Pista House. Since twenty-five years, we are making Haleem. So please, uh, come to Pista House and, and eat Haleem.
Definitely everyone loves the Pista House haleem. ఖచ్చితంగా రంజాన్ స్టార్ట్ అయిన తర్వాత ఒక్క ఒక్కసారైనా పిస్తా హౌస్ అయితే ప్రతి ఒక్కళ్ళు టేస్ట్ అయితే చేస్తారు definitely. So thanks for the information and thanks a lot.
Thank you, madam. Thank you, madam.
So ఇక్కడ ప్రాసెస్ చేస్తున్న నెయ్యి అన్నమాట. వీళ్ళు ఇంత క్లీన్ అండ్ నీట్గా ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఇంత ఇంత నీట్గా వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. సో ఇందులో నెయ్యి వేస్తారు ఈ మిషన్లో, తర్వాత అది ఇలా ప్యాకెట్స్ లాగా అయ్యి ఇక్కడ కట్ అయిపోయి ఇక్కడే పడుతుంది. సో ఇంత ఫ్రెష్గా నెయ్యి కూడా ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. నెయ్యి ప్యాకెట్స్ చాలా వేడిగా అలా అనిపిస్తుంది, ముట్టుకుంటే నాకైతే కాలుతుంది. బేసికలీ మనము ఆర్డర్ చేసుకున్నాక టేక్ అవే చేసుకున్నప్పుడు వాటి కోసం కావాల్సిన ఆ క్వాంటిటీ తగ్గట్టుగా ఉండే నెయ్యి ప్యాకెట్స్ అనమాట. ఈచ్ ప్యాకెట్ వచ్చేసి ఈ సైజులో ఉంటుంది.
సో ఇలా క్లీన్గా ప్యాకెట్స్ అన్ని ప్రిపేర్ చేసి ప్యాకేజ్ చేసి దాన్ని వీళ్ళు అన్ని స్టాల్స్కి, వీళ్ళ పిస్తా హౌసెస్ ఎక్కడ హలీం ఉంటుందో అ- అన్ని చోట్లకి వీటిని పంపిస్తారనమాట. హలీంకి ప్రిపరేషన్ చేసే పప్పులు అండ్ రైస్, రవ్వ, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని వీళ్ళు ఇక్కడే స్టోర్ చేసి పెట్టుకున్నారు. చూడొచ్చు, అన్ని ప్యాకెట్స్, ఆనియన్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట అవైలబుల్గా. ఈ ఫంక్షన్ హాల్, ఈ ప్యాలెస్ మొత్తం ఓన్లీ ఫర్ పిస్తా హౌస్ హలీంకే డెడికేట్ చేశారు. నాతో పాటు మీరు కూడా చూసేయండి సో ఎలా ఉంటుందో. సో ఇవన్నీ బస్తాలలో అన్ని పెట్టారనమాట. రేషన్ అంతా ఇందులో ఉంది. మోర్ దాన్ వంద మంది కంటే ఎక్కువగా చేస్తున్నారండి ఇక్కడ. వాళ్ళందరూ కూడా షిఫ్ట్ వైజ్గా వస్తారంట. ఒక్కొక్క షిఫ్ట్లో ఒకళ్ళు వస్తారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక పక్కన నెయ్యి ప్యాకింగ్ జరుగుతుంది, ఒక పక్కన రేషన్ చూస్తున్నారు, రేషన్ చెకింగ్ అండ్ వాళ్ళు ఎలా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్కి పంపించడానికి వాళ్ళు చూస్తున్నారు. సో ఇన్ని డివిజన్స్ లాగా వీళ్ళు డివైడ్ చేసుకొని ఇక్కడ వర్క్ అనేది నడుస్తుంది. ఇక్- హైదరాబాద్లో ఉండే అన్ని పిస్తా హౌస్ స్టాల్స్కి, ఏమంటారు హలీం పెట్టే ప్లేసెస్కి అండ్ ఎయిర్పోర్ట్కి అండ్ అవుట్ ఆఫ్ కంట్రీకి కూడా వెళ్ళడానికి మొత్తం హలీం అంత ప్రిపరేషన్ అంతా ఇక్కడే జరుగుతుంది. సో దానికి కావాల్సిన అంత సరుకులు ఇక్కడే మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే చూస్తున్నాము ఆ, హలీంకి సంబంధించిన ప్యాకేజింగ్ బాక్సెస్ అండ్ ఇప్పుడు కొత్తగా హాట్ బాక్స్లో కూడా వాళ్ళు సర్వ్ చేస్తున్నారు, కొంచెం డిస్టెన్స్ ఉన్న వాళ్ళకి వేడి చల్లారకుండా. సో అన్ని కైండ్ ఆఫ్ ప్యాకేజ్ సైజెస్ తోటి ఇక్కడ పెట్టారు డిస్ప్లే కోసం. అండ్ హలీంలో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ వాళ్ళు డిస్ప్లే చేశారు. సో అవేంటో పేర్లు చూసేద్దాం, ఓకేనా? కొరియాండర్, కొత్తిమీర అండ్ గ్రీన్ చిల్లీస్, లెమన్, పుదీనా, మోటా నమక్ ఆ, అంటే రాళ్ళ ఉప్పు, బాస్మతి రైస్, రవ్వ, జింజర్ గార్లిక్ పేస్ట్, కందిపప్పు, శనగపప్పు, ఆయిల్, డ్రైడ్ రోజ్ పెటల్స్ అండి అవి, ఆ, మనము ఇది బాదం పప్పు అండ్ తోక మిరియాలు అంటారు కదా, సో అవి, and shahjeera, elaichi and black pepper, cinnamon and cloves, cumin seeds, జీలకర్ర అండ్ ప్యూర్ గీ. ఇందాక మనం చూసాం కదా ఈ ప్యాకెట్స్ మేకింగ్, సో అది. And this is that packing లేకుండా ఉన్న గీ ఇది, అండ్ ఫ్రైడ్ ఆనియన్స్. సో ఇవన్నీ యూస్ చేసి వాళ్ళు హలీం ప్రిపేర్ చేస్తారు. సో అందరికీ తెలియడం కోసం ఇలా డిస్ప్లే చేసి పెట్టారనమాట. హలీంలో యూస్ చేసే ఇంగ్రీడియంట్ ప్రోడక్ట్స్ ఏంటి అని ఈజీగా తెలియడం కోసం, ఐడెంటిఫై చేయడం కోసం. చూసాం కదా ఇక్కడ అన్ని size of packaging items and hot pack hot pack items కూడా ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. అండ్ ఆల్సో మొత్తం దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్ని వాళ్ళు ఇక్కడ క్లీన్గా నీట్గా డిస్ప్లే చేసి పెట్టారు అందరికీ అర్థం కావడం కోసం జస్ట్. సో సురేష్ గారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ చూశారు కదా మేడం, హలీంలో పడే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు ఇక్కడ చూశారు.
అవును,
ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రేట్గా మనం కిచెన్ లైవ్ కిచెన్లోకి వెళ్తామండి.
కిచెన్
మీరు ఎంత అనుకుంటున్నారండి హలీం అక్కడ ఎంత తయారు చేస్తారు అనుకుంటున్నారు?
ఒక వెయ్యి రెండు వేల మందికి సరిపడా చేస్తారనుకుంటున్నాను.
కాదు మేడం, పది పదివేల కిలోల హలీం తయారు చేస్తారండి.
రెండు వేల కిలోలేమో, పదివేల కిలోల హలీం ప్రిపేర్ చేస్తారా Per day?
ప్రిపేర్ చేస్తారు.
ఒక రోజు వచ్చి పదివేల కిలోల హలీం ప్రిపేర్ చేస్తారా మీరు ఇక్కడ? ఓ so good. So
So ఇప్పుడు ఇది మీరు చూసింది ఒకటి మేడం, అక్కడ మీరు లైవ్ కిచెన్కి వెళ్ళి చూస్తే మీకు అసలు అక్కడ ఏముంది అన్నది మీకు హలీం ఎలా అవుతుంది అన్నది తెలుస్తుంది.
అసలు మజా అక్కడ వస్తుందా?
అవును మేడం.
సో నా నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, నాతో పాటు మా ఆడియన్స్ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. సో చూపించండి సురేష్ గారు, ఏమంటారు, కాంట్ వెయిట్ టు సీ అన్నట్టు ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉంది నాకైతే. సో వెళ్దాం పదండి. సో మనమైతే ఇప్పుడు the biggest kitchen Pista House haleem కిచెన్లో ఉన్నాము. సో చూస్తున్నారు కదా ఎన్ని పెద్ద పెద్ద బాండీలు అంటారు వాటిని. సో అవన్నీ పెట్టారు. అండ్ ఇక్కడ వేడి ఎలా కొడుతుందంటే లిటరల్గా మనం నించొని మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు. వాళ్ళు ఇంత కష్టంగా ప్రిపేర్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది అనమాట. సో ఇంత వేడిలో ఇన్ మోర్ దెన్ పదివేల కిలోల హలీం అనేది ఇక్కడ నుంచి ప్రిపేర్ చేస్తారంట. సో ఆ ప్రాసెస్ ఎలానో అడిగి తెలుసుకుందాము. చూడండి, ఇదైతే ప్రిపరేషన్కి రెడీగా ఉంది. సో ఇందులో ఫస్ట్ వాటర్ వేసి నెక్స్ట్ ఏంటండి, మటన్ వేస్తారు.
వాటర్ వేసిన తర్వాత మటన్ వేస్తారండి. మటన్ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, కొరియాండర్
అది వేసి ఎంతసేపు ఉడకాలి?
వేసిన తర్వాత మా మ్యాక్సిమం ఒక టూ త్రీ అవర్స్ వరకు ఉడకాలి madam.
Two three hours mutton అనేది బాయిల్ అవ్వాలి అందులో.
ఇదిగో మేడం ఇక్కడ
ఓకే, జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నారా? వాటర్ వేసిన మటన్లో జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నారు. త్రీ అవర్స్ అది బాయిల్ అవ్వాలంట. సో వేయండి. ఆ మటన్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. మధ్యలో వాళ్ళు అలా కలుపుతుంటారు. అందులో మిర్చి అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం కొత్తిమీర అండ్ మటన్ వేసారు. ఒక్క బాండిలో ఎన్ని కిలోల మటన్ బాయిల్ అవుతుందండి?
హండ్రెడ్ కేజీ
ఒక బాండిలో హండ్రెడ్ కిలోల హలీం అనేది ప్రిపేర్ అవుతుంది కదా. ఓకే, ఉన్న ఒక్కొక్క బాండిలో హండ్రెడ్ కిలోస్ మటన్ హలీం అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. సో అట్లా దాన్ని వాళ్ళు కలుపుతూనే ఉండాలి ఫ్రీక్వెంట్గా. చాలా హార్డ్ ప్రాసెస్ అండి. మనం ఏదో ఈజీగా కొనేసుకొని తినేస్తాం కదా, అలా కాదు. ఒక హలీం మొత్తం ప్రిపేర్ అవ్వడానికి ఎన్ని అవర్స్ టైం పడుతుంది?
మొత్తం హలీం తయారు కావడానికి పన్నెండు నుంచి పది గంటల సమయం పడుతుంది madam.
Ten to twelve hours ఒక హలీం తయారవడానికి.
మొత్తం అంటే మొత్తం ఒక మొత్తం ఇక్కడ ఉన్న ముప్పై ఐదు బట్టీలు ఉన్నాయి.
అండి
ఇక్కడ ముప్పై ఐదు బట్టీలు తయారు కావడానికి పది నుంచి పన్నెండు గంటల సమయం పడుతుందండి.
ఓకే, పది నుంచి పన్నెండు గంటలు.
ఒక్క హన్ మొత్తం ఇక్కడ అంతా ప్రిపేర్ అంతా అవ్వడానికి టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అనేది పడుతుందంట. లిటరల్లీ నాకైతే నించుంటే కళ్ళలో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయండి. ఆ వేడి కావచ్చు, ఆ పొగకి చాలా కష్టపడి చేస్తున్నారు. మోర్ దెన్ వంద పైన ఎంప్లాయీస్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సో చాలా కష్టం, మనం చూసే అంత ఈజీ కాదు ఈ ప్రాసెస్. సో ఇప్పుడు చూస్తుంది ఫినిషింగ్ అయితే వచ్చిందనమాట. సో అలా కంటిన్యూస్గా వీళ్ళు దాన్ని కలుపుతూనే ఉంటారు రిపీటెడ్గా. చాలామంది ఒక్కొక్క దాంట్లో ముగ్గురు ఇద్దరు కలిసి కలుపుతూనే ఉంటారనమాట ఒక్కొక్క బాండీలో. హలీంలో కొంచెం చిక్కపడిన తర్వాత వాళ్ళు దాల్ పేస్ట్ అయితే వేస్తున్నారు. సో దాల్ పేస్ట్ యాడ్ చేస్తున్నారు అనమాట. దాల్ పేస్ట్ అంటే అది ఏ దాల్? అన్ని దాల్స్ మిక్స్డా? మిక్స్డ్ అన్ని దాల్స్ కలిపిన పేస్ట్ని ఇప్పుడైతే వాళ్ళు యాడ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇందులో వాళ్ళ దగ్గర ప్యూర్ గీ ఉంటుంది, ఆ గీ యాడ్ చేశారు. ఫిఫ్టీన్ ఒక ఒక బాండీలో వచ్చేసి ఫిఫ్టీన్ కేజెస్ గీని వాళ్ళు యాడ్ చేస్తారనమాట. సో ఒక్కసారి నేను కలిపి చూస్తాను, అందరు కలుపుతుంటే నాకు కూడా అలా అనిపిస్తుంది. అండ్ నేను కూడా వాళ్ళ యూనిఫామ్ కలర్లో ఉన్నా కాబట్టి మ్యాచ్ అయిపోతా ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇంతమంది ఎంప్లాయీస్ వీళ్ళు ఇంత కష్టపడి ఇంత వేడిలో ఇన్ని కిలోస్ని ఎంత బరువుగా ఉందంటే అసలు అది కలపడానికి కూడా అవ్వట్లేదు. ఒక్కొక్కటి ముగ్గురు నలుగురు కలిపి కలుపుతున్నారు అనమాట. సో అంత కష్టపడి వీళ్ళు చేస్తున్నారు హలీం ప్రాసెస్ అనేది. చూసే అంత ఈజీ కాదు మనకి, ఇక్కడికి వచ్చి లైవ్లో చూస్తేనే తెలుస్తుంది ఆ కష్టం ఏంటి అనేది. సో దాని టేస్ట్ కూడా అలానే ఉంది. ట్వెల్వ్ అవర్స్ ఒక హలీం చేయడానికి ట్వెల్వ్ అవర్స్ అనమాట. అది మన ప్లేట్లో వచ్చి మనం తినడానికి ట్వెల్వ్ అవర్స్ పడుతుంది. సో ఎస్, ఇప్పుడైతే వాళ్ళు రవ్వ యాడ్ చేస్తున్నారు. రవ్వ యాడ్ చేసే ప్రాసెస్ చూద్దాము. చాలా వెయిట్ అండ్ హెవీగా ఉంది. సో ఇద్దరు ముగ్గురు కలిపి వేస్తున్నారు, ఒకసారి మీరు కూడా చూసేయండి. సో ఆ రవ్వ వేసే ప్రాసెస్ అన్నమాట అది. సో రవ్వ వేసిన తర్వాత దాన్ని మళ్ళీ వాళ్ళు చాలాసేపు ఉడకబెడతారు. సో కలుపుతారనమాట రవ్వ వేసిన తర్వాత మళ్ళీ అంతా ఒకసారి.
సో హలీం అంతా ప్రిపేర్ అయిన తర్వాత వాళ్ళు అలా తీసి అలాంటి హాట్ ప్యాక్స్, పెద్ద హాట్ ప్యాక్స్ అనమాట, చాలా వెయిట్ ఉంటుంది, చాలా హ్యూజ్ అమౌంట్ ఆఫ్ పెద్ద పెద్ద హాట్ ప్యాక్స్లోకి అన్ని స్టాల్స్కి అండ్ అన్ని పిస్తా హౌస్ బ్రాంచెస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఇక్కడ నుంచి. సో చూసేయండి వాళ్ళు ఎలా తీస్తున్నారు అని. కొన్ని గంటల శ్రమ తర్వాత, చాలా కష్టపడిన తర్వాత ఆ ప్రొడక్ట్ అనేది, ఆ హలీం అనేది అయిపోతుందండి. సో దాన్ని తీసి ఆ హాట్ ప్యాక్స్లోకి సపరేట్ చేసి వాటన్నిటిని అక్కడ వెయిట్ చూస్తారు ఒక్కొక్కటి. ఆ వెయిట్ చూసి వాటన్నిటిని త్రూ అవుట్ హైదరాబాద్ కొన్ని ఎయిర్పోర్ట్కి అండ్ కొన్ని అవుట్ ఆఫ్ కంట్రీకి కూడా వెళ్తాయంట ఇక్కడ నుంచి. అవన్నీ అలా డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తారనమాట. సో చూద్దాము అవి ఎలా వెయిట్ చూస్తారు అండ్ అవి అక్కడ నుంచి వాళ్ళ ట్రక్స్ అవి ఉన్నాయి. సో వాటి నుంచి అన్ని పిస్తా హౌస్ బ్రాంచెస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. హాయ్ సార్, మీ పేరు?
Main name Asad, ma'am. I am media in charge.
So ఎలా అనిపిస్తుంది మీకు ఇదంతా చేయడం? మార్నింగ్ ఏ టైం నుంచి స్టార్ట్ చేస్తారు మీరు?
I am coming the every day morning eight o'clock.
Okay
This Halim process start the midnight twelve o'clock.
Okay
Then till six o'clock, seven o'clock, depend on the work, depend on the channels, media person is coming. Uh, I show the all in ingredients and everything. Then after finish, I will go the home. At least uh, ten hours, twelve hours, sometimes fourteen hours. It's uh, don't mind. This is a part of the my job. I very happy also. I am working in the more than twenty-five year in Pista House. I very happy, ma'am, this job.
So ఈయన మనతో మార్నింగ్ మేము వచ్చిన దగ్గర నుంచి మాతో కోఆర్డినేట్ చేసుకుంటూ మాకు ఇక్కడ కావాల్సిందంతా అరేంజ్ చేస్తూ చాలా బాగా చూసుకున్నారు. Thanks a lot for that. So yeah, వీళ్ళు ఇదంతా process midnight twelve o'clock నుంచి స్టార్ట్ చేస్తారనమాట. మన హైదరాబాద్లో వచ్చేసి త్రీ బ్రాంచెస్లో ఇలా హలీం అనేది ప్రిపేర్ చేస్తారు. But this is the main one. ఇక్కడ మాత్రం ten thousand kgs of haleem అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తారు. మే వేరే దగ్గర ఫిఫ్టీన్ కేజెస్ ఫిఫ్టీన్ కేజెస్ అలా చేస్తారంట. సో ఇంత అథెంటిక్ అండ్ ఇంత మంచి combination of masalas and spices, ఇంత టేస్టీ ఫుడ్ ఒక మంచి బ్యూటిఫుల్ ఎపిసోడ్ లాగా అయింది మనకి ఈరోజు. సో అందరికీ రంజాన్ శుభాకాంక్షలు from our channel ninety nine T V Indian Kitchen నుంచి. అండ్ మీరందరూ కూడా పిస్తా హౌస్ హలీం డెఫినెట్గా టేస్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీళ్ళ కష్టం కూడా దీని వెనకాల చాలా ఉంది. సో మీరు కూడా మాతో పాటు చూసారు కదా ఎంతమంది హార్డ్ వర్క్ చేసిన తర్వాత ఆ హలీం అనేది ప్రిపేర్ అవుతుంది అని. సో thanks for that అండి.
Thank you, ma'am.
Hyderabadi Haleem की पहचान पिस्ता हाउस है। Thank you very much.
Thank you so much. So చూసారు కదా వీళ్ళ సేఫ్టీ మెజర్మెంట్స్, ఇంత డీటెయిల్గా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ని వీళ్ళు బ్లడ్ టెస్ట్ చేసి వాళ్ళు హైర్ చేసుకుంటున్నారు అనమాట. సో అంత హైజీన్గా ప్రోడక్ట్ ఇవ్వాలి క్లయింట్స్కి ఆర్ పబ్లిక్కి అనేది వాళ్ళ ఫస్ట్ ఎయిమ్ అనమాట. So this is for the one of the best part in Pista House.